గణతంత్ర దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరున ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఇది మనకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం. అసలు గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం? భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వచ్చినప్పటికీ ఎలాంటి చట్టాలు కానీ రాజ్యాంగాలు కానీ అప్పటి వరకు ఆమోదం జరగలేదు. బ్రిటిష్ వారి పాలనా విధానాన్ని అనుసరిస్తున్నాం. అయితే ఈ రాచరిక విధి పాలనను అరికట్టాలని భావించిన ఎందరో మహానుభావులు రాజ్యాంగాన్ని నిర్మాణ దిశగా అడుగులు వేశారు. ఈ గొప్ప మేధావులు కలిసి ప్రపంచ నలుమూలలు సందర్శించి దేశ విదేశాలు తిరిగి అక్కడ రాజ్యాంగాలను, అక్కడి చట్టాలను పరిశీలి పరిశీలించి అందులోంచి కొన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని లిఖితపూర్వకంగా భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఈ భారత రాజ్యాంగాన్ని రచించడంలో బిఆర్ అంబేద్కర్ గారు కీలక పాత్ర పోషించారు. ఈ రాజ్యాంగాన్ని పూర్తి చేయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టింది. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగం ఆమోదించినప్పటికీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగం భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఈ అమల్లోకి వచ్చిన తేదీనే మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. జై హింద్.
జై హింద్.